Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదల స్టోరీలోని 22వ భాగం. సీత గట్టిగా ఏడుస్తూ, ఎక్కడ నువ్వు ఆ నిత్య ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి నాకు పూర్తిగా దూరం అయిపోతావేమోనని చాలా భయపడ్డాను బావా. నువ్వు తనని యాక్సెప్ట్ చేసేలోపు నీకు దూరంగా నేనే వెళ్ళిపోవాలనుకుని వెళ్ళిపోతున్నాను కూడా. కానీ సడన్గా నువ్వు పిలిచేసరికి అయోమయంగా వెనక్కి తిరిగాను. నువ్వు నన్ను నీ భార్యగా అందరికీ పరిచయం అనౌన్స్ చేయగానే ఎక్కడలేని సంతోషం, నువ్వు నాకు మాత్రమే సొంతం అన్న ఫీలింగ్ వచ్చింది. అప్పుడు నా మనసు కుదుటపడింది అని అంది. ఇష్ ఇష్, ఏడవకు సీత, నా జీవితంలో నువ్వు తప్ప ఎవరూ ఉండరు, అర్థమైంది కదా? ఇక ఏడుపు ఆపవే ప్లీజ్. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, అర్థం చేసుకో సీత అని బాధగా అడిగాడు. 5 నిమిషాలైనా సీత ఏడుపు ఆపకపోయేసరికి రామ్ విసుగ్గా సీత మొహం దోసిలిలోకి తీసుకొని, ఇప్పుడు నువ్వు ఏడుపు ఆపకపోతే ముద్దు పెట్టేస్తాను చెప్తున్నా అని అనగానే సీత ఏడుపు ఆపుతూ పెదవులని విల్లులా వంచి రామ్ నవ్వుతూ విల్లులా వంచగానే రామ్ నవ్వుతూ సీత కింద పెదవిని తన పెదవుల మధ్యలోకి తెచ్చుకొని లింక్ చేస్తూ సీత కళ్ళల్లోకి కొంటెగా చూడగానే తను పూర్తిగా ఏడుపు ఆపేసి కళ్ళు వాల్చేసి బుగ్గలు ఎర్రగా చేసి వెనక్కి జరగటానికి ట్రై చేస్తూ ఉంటే రామ్ సీతని ఒక్కసారిగా తన ఒడిలోకి తీసుకుని పెదవులు రెండు అందుకొని ముద్దు పెడుతూ ఆ ముద్దుని గాఢంగా మార్చి చీరలో నుంచి డైరెక్ట్గా సీత నడుముని టచ్ చేస్తూ నడుము మడతల్ని నిమురుతూ ఉంటే సీత పూర్తిగా రామ్ కంట్రోల్లోకి వెళ్ళిపోయి రామ్ చుట్టూ చేతులు వేసి సహకరిస్తూ ఉండిపోతుంది. 5 నిమిషాల తర్వాత పెదవులు వదిలేసిన రామ్ సీత బుగ్గల మీద పంటిఘాట్లు, కళ్ళ మీద ముద్దులు, ముక్కు మీద ఉన్న ముక్కెర మునిపంటితో లాగటం, గడ్డం దగ్గర మునిపంటితో కొరికి అక్కడే ఉన్న సీత అందానికి మరింత అందం తెచ్చేలా ఉన్న పుట్టుమచ్చ మీద తన పంటిఘాటు ఇచ్చి మళ్ళీ మత్తుగా సీత కళ్ళల్లోకి చూద్దామనుకున్నా అసలు సీత సిగ్గుతో రెప్పలు బరువుగా మారటం వలన కళ్ళు మూసుకొని రామ్ స్పర్శని ఆస్వాదిస్తూ ఉంటే రామ్ సీత నడుం మీద వేళ్లతో సరిగమలు పలికిస్తూ ఉంటే ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రామ్ చేసేవి ఎంజాయ్ చేస్తూ ఉంది. రామ్ అది చూసి నవ్వుకుంటూ తన మెడ మీద ఎంగిలి చేసి భుజం మీద ముద్దులు పెడుతూ జాకెట్ చిన్నగా పక్కకి జరపగానే సీత స్వీట్గా సీత అని స్వీట్గా పిలిచాడు. అని సీత చాలా లో వాయిస్లో రామ్ వీపు చుట్టూ చేతులు వేసి అనగానే, నువ్విలా కోఆపరేట్ చేస్తే నాకేదోలా ఉంది, వయసు మనసు నిన్నేదో చేసేమంటుంది, కానీ నీ అనుమతి లేకుండా చేయలేను కదా. సరే ముందు నువ్వు చెప్పు, ఇది చెప్పు, నన్ను ప్రేమిస్తున్నావు కదా అని సీత చీర మీద నుంచి గుండెల మీద మునిపంటితో ఘాటు పెట్టగానే సీత ఒక్కసారిగా ఇస్ అంటూ అదిరిపడి రామ్ ఒడిలో నుంచి పైకి లేచి ట్రాన్స్ నుంచి బయటికి వచ్చి జరిగిందంతా గుర్తు చేసుకుని సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేసి, ఎర్రగా అయినా సరే ఆ సిగ్గుని దాచేస్తూ ఏం చేస్తున్నావు బావా అని చిరుకోపంగా నటిస్తూ గుండెల మీద అరిచి గుండెల మీద రుద్దుకుంటూ ఉంటే, నేను చేసేది ఇప్పటి వరకు ఎంజాయ్ చేశావు కదా, మరి ఇప్పుడెందుకు కళ్ళు తాగిన కోతిలా ఎగురుతున్నావు అని అడిగి మళ్ళీ సీతని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన భుజం మీద పెదవులతో రాస్తూ, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని మత్తుగా అడిగాడు. ఏం అడిగావు బావా అని రామ్ని బలవంతంగా దూరం జరిపి అమాయకంగా రెప్పలు కొడుతూ అడిగింది సీత. రామ్ పళ్ళు నూరుతూ, పార్టీలో నా ప్రేమ విషయం చెప్పాను, మరి నువ్వు నీ ప్రేమ నాతో చెప్పలేదు ఎందుకు? ఇంతకి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అడిగాడు. సీత పెదాలు విరిచి ఏమో నాకు తెలియదు అనగానే రామ్ కోపంగా, అందుకేనా నేను నిత్య ప్రపోజల్కి ఎస్ చెప్తానేమోనని భయపడి నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నావు, మరి దీనికేం పేరు పెడతావు అని కచ్చగా అడిగాడు. అది కూడా తెలియదు బావా, బహుశా భారతీయ స్త్రీ తన భర్త తనకే సొంతం అనుకునే సిద్ధాంతం వల్లేమో నువ్వు నాకు మాత్రమే సొంతమన్న స్వార్థం ఏ క్షణమైతే నువ్వు నా మెడలో తాళి కట్టావో ఆ క్షణం నుంచి నువ్వు నన్ను తప్ప మరో ఆడదానిని తలవకూడదు అన్న స్వార్థం నాలో నిండిపోయింది. దానికి నువ్వు ఏం పేరు పెట్టుకున్నా నాకు అనవసరం అని మూతి తిప్పి పైకి లేచి నడుము కూడా తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే రామ్ ఒక్కసారిగా సీతని చేతుల్లోకి ఎత్తుకుని, దీనినే ప్రేమ అంటారు ముద్దు, అది నువ్వు ఒప్పుకొని నాకు చెప్పేసరికి మన షష్టి పూర్తి కూడా వస్తుంది, అంతకాలం నేను ఆగలేను అంటూ సీతని రూంలోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడేసి తన మీదకి చేరేలోపు సీత పక్కకి దొర్లి బెడ్ మీద నుంచి లేచి నిలబడి, హలో కొంచెం లిమిట్స్లో ఉండు, ఏం చేస్తున్నావు అని చిరుకోపంగా అడిగింది సీత.
రామ్ విష్ణుమూర్తి ఫోజ్లో పడుకొని, నువ్వు ఏమనుకుంటున్నావో అదే అంటూ సీత చేతిని పట్టుకొని తన మీదకి లాగి సీత నడుము చుట్టూ చేయి వేసి, కానీ సీత, నేను మాత్రం నిన్ను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమ తెలుసుకునేసరికి మన పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన తర్వాత పెళ్ళైపోయిన దగ్గర నుంచి నీ మీద ఉన్న ప్రేమని నేను రియలైజ్ అవుతూ వచ్చాను. నువ్వు నాకు దగ్గరగా ఉంటే నాలో అలజడి, నిన్ను ఏదేదో చేసేయమని మనసు పోరు పెడుతూ ఉంటే ఎందుకు అని బాగా ఆలోచించాను. ఆ ఆలోచించటంలోనే ఇన్ని రోజులు పట్టింది నీ మీద ప్రేమ తెలుసుకోవటానికి. ముఖ్యంగా నిత్య నాకు ప్రపోజ్ చేయగానే గుండెఆగినంత పనయ్యింది. ఎక్కడ నువ్వు నన్ను అపార్థం చేసుకుని నాకు దూరంగా వెళ్ళిపోతావేమోనని భయపడ్డాను. ఆ ఊహ కూడా భరించలేకపోయాను. అప్పుడు అర్థమైంది, నువ్వు లేకపోతే నేను లేను, నువ్వే నేను, నేనే నువ్వు అని. ఇన్నాళ్ళు మనం ఒరే బావ ఒసే మరదలా అని అన్నట్టు కొట్టుకుంటూ ఉన్నాము. కానీ ఆ కొట్టుకోవటంలో కూడా మన మధ్య ప్రేమ ఉందని మనం గుర్తించలేకపోయాము. ఏదేమైనా మన తల్లిదండ్రులకు గుడి కట్టి పూజ చెయ్యాలి. మన మధ్య ఉన్న ప్రేమ వాళ్ళకి కనిపించి పెళ్లి చేసి మన ఇద్దరిని ఇలా కలిపేశారు. లేకపోతే మన ప్రేమ మనం తెలుసుకుని పెద్దవాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకునేసరికి అబ్బో చాలా కాలం పట్టేది. ఎంతైనా మన ఇద్దరికి పంతం ఈగో కావలసినంత ఉంది కదా అని ఎదురుగా ఉన్న సీత నడుముని రెండు చేతులతో చుట్టేసి అన్నాడు. అదైతే నిజమే బావా, కానీ నేను మాత్రం ఇంకా నీ మీద ప్రేమని రియలైజ్ అవ్వలేదు. కాబట్టి నువ్వు నాకు దూరంగా ఉండు అని గుటకలు మింగుతూ చెప్పి తన నడుము మీద నాట్యం ఆడుతూ ఉన్న రామ్ చేతిని దూరం జరిపి, ముఖ్యంగా నా నడుము మీద చేయి వేయటం ఆపు ప్లీజ్ అని కళ్ళు చిన్నవి చేసి అడిగి దూరం జరగగానే రామ్ నవ్వుకుంటూ అలానే బెడ్ మీద పడిపోయి తన చేతుల్ని తల కింద పెట్టుకుని, ఇలా అయితే మరి నేను పూర్తిగా నీ మీద వాలితే ఏమైపోతావే అని చిలిపిగా అడిగాడు. రామ్ అన్నమాట సీతకి అర్థమయ్యి కళ్ళు పెద్దవి చేసి, ఛీ, నీకు కొంచెం కూడా సిగ్గులేదు బావా అని మొహం ఎర్రగా టమాటాలా మారిన ఫేస్తో చెప్పి నైట్ ట్రాక్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతే రామ్ సంతోషంగా తల కింద చేతులు పెట్టుకుని, మొత్తానికి నా ప్రేమ బయట పెట్టాను. ఇక సీత ప్రేమని తవ్వటం మాత్రమే మిగిలింది. అది కూడా చేస్తే మేమిద్దరం హ్యాపీగా మా మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ చేసి త్వరగా ఒకే డెలివరీలో పాపని బాబుని కనేసి వాళ్ళిద్దరిలో మా అల్లరిని చూసుకుంటూ హ్యాపీగా బ్రతికేయచ్చు అని తన ఫ్యామిలీ పిక్చర్ని ఊహించుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాడు. సీత ఫ్రెష్ అయి వచ్చి రామ్ వైపు చూసేసరికి రామ్ సిగ్గుతో మెలికలు తిరుగుతూ ఊహల్లో ఉండటం చూసి సీత విచిత్రంగా మొహం పెట్టి తన పక్కన కూర్చొని చెంప మీద గట్టిగా కొట్టి, ఏమైంది బావా, దెయ్యం ఏమైనా పట్టలేదు కదా, నీలో నువ్వే నవ్వుకుంటూ పిచ్చివాడిలా బిహేవ్ చేస్తున్నావు ఏంటి అని అయోమయంగా అడిగింది. అవునే, పిచ్చి పట్టింది, నీ ప్రేమ పిచ్చి పట్టింది అని సీతని తన మీదకి తీసుకుందామనుకుంటూ ఉండగానే సీత కోపంగా వేలు చూపిస్తూ, నోరు మూసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీతో తేల్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని అనగానే రామ్ అయోమయంగా, ఇంకా ఏమేడ్చాయి, అన్నీ వివరంగా చెప్పేశాను కదా అని అన్నాడు. నాకు తెలియాల్సినవి చాలా ఉన్నాయిలే, నువ్వు వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యిరా అని పంపించి రామ్ ఫ్రెష్ అయ్యి నైట్ ట్రాక్లోకి బయటికి రాగానే సీత రామ్ని బెడ్ మీద కూర్చోబెట్టి తను రామ్ ఎదురుగా కూర్చొని, ఇప్పుడు చెప్పు, కాలేజీలో నువ్వు నన్నెందుకు తిట్టేవాడివి అని క్యూరియస్గా అడిగింది. నువ్వెందుకు నన్ను తిట్టుకునేదానివో నేను అందుకే. మనిద్దరం ఒకరికొకరం జోడి అని తెలుసుకోకుండా అనవసరంగా తిట్టుకుంటూ ఇన్ని సంవత్సరాలు గడిపేశాము. అదే చదువుకునే రోజుల్లోనే మన లవ్ రియలైజ్ అయ్యుంటే ఈ పాటికి 4 ముద్దులు 6 హగ్గులు నీ నుంచి తీసుకునేవాడిని అని కొంటెగా అన్నాడు. అబ్బా బావా, నువ్వు సోదాపి మ్యాటర్కి రా. నీ కాలేజ్ టైంలో ఏం జరిగింది? నిత్య నీకు ఫ్రెండ్ ఎలా అయ్యింది? నువ్వు ఎక్కువగా అమ్మాయిలతో మాట్లాడవు కదా, పైగా నిత్య నీ మీద ఎందుకు అన్ని ఆశలు పెట్టుకుంది? నువ్వు నిత్యతో మాత్రమే ఎందుకు ఫ్రెండ్షిప్ చేశావు? తనతో నీ ప్రతి విషయం ఎందుకు షేర్ చేసుకున్నావు? ఆఖరికి నా మీద ఉన్న కోపంతో సహా తనతోనే షేర్ చేసుకున్నావు. మరి తన మీద నీకెందుకు ప్రేమ పుట్టలేదు? పుట్టినా నా కోసం వదిలేశావా? లేకపోతే నిన్ను పెళ్లి చేసుకున్నానని తప్పక నన్ను బలవంతంగా ప్రేమిస్తున్నాననుకుని నువ్వు ప్రేమించిన నిత్యని వదిలేస్తున్నావా? వీటన్నిటికీ సమాధానాలు చెప్పు చాలు, లేకపోతే నా బుర్ర బ్లాస్ట్ అయ్యేటట్టుంది అని ఒకేసారి అన్ని ప్రశ్నలని సంధించింది.
Thank you for listening and please like, share, comment and subscribe.